రాష్ట్రంలో కొత్తగా బీసీ, ఎస్సీ సంక్షేమ హాస్టళ్ల ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత చెప్పారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి అనంతపురం వచ్చిన సవితకు జిల్లా ఎమ్మెల్యేలు, నేతలు ఘనస్వాగతం పలికారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఇంట్లో ఆతిథ్యం స్వీకరించారు. అనంతపురం జిల్లాకు మరిన్ని పెట్టుబడులు వస్తాయని సవిత తెలిపారు.
గత ఐదు సంవత్సరాల్లో హాస్టల్స్ పరిస్థితి అయితే మరీ దారుణమైన పరిస్థితి. ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా ఇవ్వలేనిది, డైట్ బిల్లు కూడా ఇవ్వలేని ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం అని చెప్పాలి. తక్షణమే మనం అన్ని చర్యలు తీసుకుంటున్నాం. బాధ్యత లేకపోవడము, వాళ్ళకి కావాల్సిన వసతులు ఏంటి ఏం కథ అని కూడా పట్టించు. రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది, మరి రాజే బాగాలేకపోతే రాజ్యం ఎలా బాగుంటుంది చెప్పండి. బీసీ రెసిడెన్షియల్స్కి, ఎస్సీ రెసిడెన్షియల్స్కి చాలా డిమాండ్ ఉంది. అవి కొత్త స్కూల్స్ తేవడానికి, కొత్త కాలేజెస్ తేవడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు సీట్లు పెంచే అవకాశం లేదండి. నెక్స్ట్ ఇయర్కి మనము స్కూల్స్ పెంచుతాము, సెక్షన్స్ కూడా పెంచడానికి.